దేశ ప్రజలకు కొత్తగా మరో 3 వందేభారత్ రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. బెంగళూరులో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొత్తగా 3 వందేభారత్ రైళ్లను వర్చువల్గా ప్రారంభించారు. తొలుత బెంగళూరు బెళగావి వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభించిన మోదీ అక్కడి నుంచే వర్చువల్గా అమృత్సర్ కాట్రా, నాగ్పూర్ పూణే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లకు జెండా ఊపారు. అనంతరం బెంగళూరు బెళగావి వందే భారత్ రైళ్లో ప్రయాణించిన ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులతో ముచ్చటించారు. అనంతరం బెంగళూరు మెట్రో ప్రాజెక్టులో భాగంగా ఆర్వీ రోడ్డు బొమ్మసంద్ర మధ్య 19.15 కిలోమీటర్ల ఎల్లో లైన్ మార్గాన్ని ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ కార్యక్రమంలో CM Siddaramaiah, deputy CM DK Shivakumar తదితరులు పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ల సమయంలో ప్రపంచం తొలిసారి సరికొత్త భారత్ను చూసిందని, భారత్ విజయం వెనుక మేక్ ఇన్ ఇండియా, దేశీయ సాంకేతికత దాగి ఉన్నాయని అన్నారు. మన బలగాలు పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని కొన్ని గంటల్లోనే ఆ దేశాన్ని మోకరిల్లేలా చేశాయని, ఈ విజయానికి మన టెక్నాలజీ, రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా శక్తి దోహదపడ్డాయని చెప్పారు. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా జరుగుతున్న సాంకేతిక అభివృద్ధిలో బెంగళూరు యువత పాత్ర కీలకమని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా భారత్ వేగంగా అడుగులు వేస్తోందని మోదీ తెలిపారు. 2014కు ముందు కేవలం 5 నగరాలకే పరిమితమైన మెట్రో సేవలు నేడు 24 నగరాలకు విస్తరించాయన్నారు.
ऑपरेशन सिंदूर के बाद मैं पहली बार बेंगलुरु आया हूं। ऑपरेशन सिंदूर में भारतीय सेनाओं की सफलता, सीमा पार कई किलोमीटर भीतर आतंकवादी ठिकानों को नेस्त नाबूद करने की ताकत और आतंकवादियों के बचाव में उतरे पाकिस्तान को कुछ ही घंटों में घुटनों पर लाने की हमारी क्षमता, पूरी दुनिया ने नए भारत के इस स्वरूप के दर्शन किए हैं। ऑपरेशन सिंदूर की सफलता के पीछे बहुत बड़ी वजह हमारी टेक्नोलॉजी और डिफेंस में मेक इन इंडिया की ताकत है और इसमें बेंगलुरु और कर्नाटका के युवाओं का भी बहुत बड़ा योगदान है।